అయితే ఇంకో విషయం మాట్లాడాలి ఈరోజు. ప్రత్యేకం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు రివర్స్ టెండరింగ్ పద్ధతిలో గెలిచే వాళ్ళ మీద, గెలిచిన ప్రభుత్వం మీద ఎవ్వరూ వైఎస్ఆర్సీపీ నాయకుల మీద దాడులు చేయట్లేదు. టీడీపీ నాయకులకి అంత అవసరం లేదు. కానీ అది మీరు చాలా దీనిగా మీరు ఏవేవో ఏవేవో మాట్లాడుతూ ఉన్నారు మీ తాలూకా నాయకులు. అండ్ మీరు ఒక ముఖ్యమంత్రి హోదాని పోగొట్టుకున్న తర్వాత కూడా మీకు ఇంకా అర్థం కావట్లేదు. మీ నాన్నగారు మహానుభావుడు, ఎంతో మంచి చేసి ఎవరికి ఇవ్వాల్సిన విధానంలో ఆయన గౌరవించి ఆయన గౌరవం పొందాడు. ఈరోజు కూడా పొందుతున్నాడు. ఎవరిలోని ఆయనలో వేరే భావన లేదు. కానీ మీరు ఎందుకు ఇలా తయారయ్యారో మీకు అర్థం కావటం లేదు. కుటుంబాన్ని చూసుకోరు, ఇల్లు రెల్చి రచ్చ గెలచాలంటారు. ఇల్లు కూడా గెలలేదు, రచ్చ కూడా పోగొట్టుకున్నారు. ఇచ్చిన అవకాశం మీరు ముఖ్యమంత్రి అయ్యారంటే కారణం మీ నాన్నే. మీ నాన్న చేసే మంచి పనుల వల్లే మీరు ముఖ్యమంత్రి అయ్యారు. మీకు మళ్ళీ అవకాశం ఇస్తారు అనుకున్నారు, కానీ పిచ్చే చేతులకు రాయిచ్చాము అని, సైకో చేతులకు రాయిచ్చామని వదిలేశారు. కనుక మీరు దయచేసి ఇలాంటి పనులు చేయకండి, ఇంకా దిగజారిపోకండి. ఇంకా జీవితాన్ని, మీ నాన్నంటే నాకు చాలా ఇష్టం, మంచి మనిషి, నలుగురిని ఆదరిస్తాడు, ఎంతో మంచి గౌరవం ఉన్న వ్యక్తి రాజశేఖర్ రెడ్డి అంటే. ఆయనకి ఎప్పుడూ ఆయన నవ్వులోనే మనిషిని ఆదరణ కనిపిస్తుంది. ఆయన నవ్వు చూస్తే చాలామంది ఆయనకి ఇదే అవుతారు, ఫిదా అవుతారు. అలాంటిది మీరు ఇలాంటివి చేయడం, కార్యకర్తలతో ఇచ్చేయడం, కొంతమంది మీకు సలహాదారులు ఉన్నారు, సజ్జల రామకృష్ణ లాంటి ఎదవలు, అలాంటి ఎదవలు, ఈ కొడాలి నాని ఇలాంటి బ్యాచ్లు, చదువు లేని వాళ్ళు, అజ్ఞాన వ్యక్తులను వెంట తిప్పుకోకుండా మంచి నడవడిగా ఉంటే ఇంకా మీకు ఏజ్ ఉంది, ఇంకా చాలా లైఫ్ ఉంది, ముందుకు పోవడానికి అవకాశం ఉంది, డబ్బు కూడా ఉంది. మీ దగ్గర ఉన్న డబ్బు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రివర్స్ ఇచ్చేసేయండి. మీ వాళ్ళు చాలా చాలా కోట్లు కోట్లు సంపాదించారు. జైలుకి వెళ్ళే బదులు ఆ డబ్బంతా సరెండర్ చేసేసి మీరు సంపాదించిందంతా వేస్ట్ బ్లాక్ మనీ ఎవడెవడో మీరు జైల్లో ఉంటే తినే బదులు ఆ డబ్బునంతా ఏపీకి ఇచ్చేసేయండి. ఏపీ డెవలప్ అవుద్ది. ఎందుకంటే ఏపీని చెత్త చెత్త చేస్తారు మొత్తం. కనుక మీరు సంపాదించిన డబ్బు అంతా ఉంది, రికార్డెడ్గా దొరికేస్తారు. కానీ మీకు మీరే ఎవరో ఏదో దీనిగా బాగా సీఎం రిలీఫ్ ఫండ్కో లేకపోతే అమరావతి ఫండ్స్కో మీరే పంపించేస్తే, బ్యాక్ చేసేస్తే ఏదో డొనేషన్ రూపంలోనే ఎంతో సుమారు 24 లక్షల కోట్లు సంవత్సరానికి 4 లక్షల నుంచి 5 లక్షల కోట్లు దోచేశారు. ఈ డబ్బంతా కొంచెం 20 లక్షల కోట్లు మాకు కొంచెం వెనక్కి పంపించేస్తే మా ఏపీ ఎవరికి అడగకుండా హ్యాపీగా ఉంటుంది. దయచేసి ఆ ప్రయత్నం చేసి మీరు మళ్ళీ నా డబ్బు ఇచ్చేస్తే మళ్ళీ మీరు సీఎం అవడానికి అవకాశం ఉంటుంది. మనిషి బతకడానికి లక్షల కోట్లు, వేల కోట్లు అవసరం లేదు. వందల కోట్లు ఉంటే చాలు. 100 కోట్లు ఉంటే చాలా ఎక్కువ. ఇంకొకటి, మీరంతా ప్రజా డబ్బుతోటే కదా బతికారు. మీరు ఫ్లైట్లు లండన్ పట్టుకెళ్ళారు, ప్రజా డబ్బే కదా వెచ్చించారు. మీరు తిరిగే కార్లు, మీరు ఇచ్చేసేసి అంతా ప్రజల డబ్బే. ప్రజలంటే ప్రజల కష్టార్జితం, వాళ్ళు బాధలు పడింది. ఇప్పుడు తాగుడుకి ఎంతోమంది చనిపోయారు మీరు పెట్టిన బ్రాండ్ల వల్ల. ఇవన్నీ ప్రజలు మోసారు. మీ కష్టం మిమ్మల్ని ఎంతో భరించారు. కనుక ప్రజల డబ్బుతో చాలా జరిగింది కాబట్టి దయచేసి మీరు ప్రజల డబ్బుని మోసం చేసి తీసుకొని ఎంత కాలం మీరు ఉంచినా మీకు ఉపయోగపడదు. మీరు కూడా ఇంకెన్నాళ్ళు ఉండిపోతారు, ఎన్ని తరాలు అయిపోద్ది, ఎవరో తీసుకుంటారు మీ డబ్బుని. అన్ని లక్షల కోట్లు అన్ని దేశాలకు పంపించారు. దయచేసి ఆ డబ్బునంతటినీ వెనక్కి తెప్పించి మన కంపెనీ, మన దీనికి, మన రాష్ట్రానికి అభివృద్ధి అయ్యేటట్టు చూడండి. మీరు తరతరాలు చరిత్రలో ఉండిపోతారు. తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా చెప్తున్నాను, ఎవరు అయినా మంచి చేయండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకెళ్ళండి. ఈ వైఎస్ఆర్సీపీ దోచుకున్న డబ్బంతా వెనక్కి తీసుకురావడానికి ప్రయత్నాలు అయితే మీరు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అంతా రికార్డెడ్గా ఉంది, గవర్నమెంట్కి దొరుకుతుంది ప్రయత్నం చేస్తే. ఎందుకంటే మొన్న పవన్ కళ్యాణ్ గారు 6 నెలలు దొరకని ఒక అమ్మాయిని 9 రోజులు, కేవలం 9 రోజుల్లో తెప్పించగలిగారంటే ఒక మనిషి మాటకి, ఒక పొలిటీషియన్కి ఎంత సత్తా ఉంటుంది, ఎంత పవర్ ఉంటుంది అన్నది అందరికీ తెలుసు. కనుక మనం ప్రయత్నిస్తే మంచి టీమ్స్ ఉన్నాయి ఇండియాలో. ఎన్ఐ లాంటి టీము జగన్మోహన్ రెడ్డి అనుకుంటాడు పంపిస్తే ఇవన్నీ నేను హ్యాకింగ్ల ద్వారా పంపించేశాను, డల్లా కంపెనీల ద్వారా పంపించాను. కానీ ఒక విషయం, ప్రతిదీ శాటిలైట్లో రికార్డ్ అయి ఉంటుంది. ఎందుకంటే ఏది చేసినా శాటిలైట్లో రికార్డ్ అవుతుంది. శాటిలైట్ ద్వారా కదా ఏదైనా జరుగుతుంది. శాటిలైట్లో అయితే మాత్రం ప్రతిదీ ఉంటుంది. హ్యాక్ చేసే వాళ్ళు అది తీసేసామని చెప్తారు, డిలీట్ చేస్తామంటారు, కానీ రికవరీ ఉంటుంది. రికవరీ చేసి వాళ్ళు ఏం చేశారో, ఏం తప్పులు చేశారో అన్నీ దొరికేస్తాయి.
మెయిన్ మన నడవడిక, మనలో అమ్ముడు పోవడం అనే గుణం లేకుండా ఉంటే ఇవన్నీ ఒక 6 నెలల్లో ఇంటెలిజెన్సీ నుంచి తెచ్చేసి ఎవరెవరు ఏం చేశారో ఒక గంటలో, ఒక మనిషి తలుచుకుంటే ఒక గంటలో వాడు దోషి అని నిరూపించగలిగే శక్తి మన దగ్గర ఉన్న ఐపీఎస్లకి, ఐఏఎస్లకి, టెక్నికల్ ఇంజనీర్స్కి వాళ్ళందరికీ మనకు ఉంది. ఎందుకంటే మన దగ్గరే ఇది ఉంది, శాటిలైట్ రికవరీ ఇది ఎక్కడ మన నెల్లూరు జిల్లాలో ఈ శాటిలైట్ కేంద్రం ఉంది కాబట్టి ఆ కేంద్రంలో నుంచి మనం ఈ ఎవరు ఎక్కడెక్కడి నుంచి ఏ ఏ దేశాల నుంచి ఏం చేశారు, ఎవరెవరు ఏం ఫోన్లు మాట్లాడారు, ఎలా ఎలా జరిగింది, ఎలా ఆపరేట్ చేశారు, ఎలా కోడ్లు పెట్టుకున్నారు, ఇవన్నీ మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా మనకి శ్రీహరికోట రికవరీ సెంటర్లో మనకు దొరికేస్తుంది. ఎందుకంటే ఏ శాటిలైట్ నుంచి ఏ శాటిలైట్ డీకోడ్ చేశారు, వీళ్ళు ఒక ప్రైవేట్ శాటిలైట్ కూడా ఇది ప్రైవేట్ శాటిలైట్ని కూడా ఇచ్చేశారు, ఎంగేజ్ చేశారు. ఆ శాటిలైట్ కూడా మన శాటిలైట్ పనిచేస్తేనే ఆ శాటిలైట్ పనిచేస్తుంది. సో ఆ ప్రైవేట్ శాటిలైట్ కూడా మనకు డీకోడ్ అయ్యి ఉంది. అది కూడా నాకు ఒక పర్సన్, ఒక ఇంజనీర్ గారు, ఒక సైంటిస్ట్ నాకు చెప్పారు. పేర్లు అయితే బయటపెట్టలేము, కానీ ప్రతిదీ ఇన్ఫర్మేషన్ అయితే మనకి పక్కాగా దొరికేస్తుంది. దయచేసి ఈ డబ్బుని ట్రాన్స్ఫర్ చేసిన విధానాలన్నింటినీ మీరు బయటపెట్టి ఆ డబ్బుని మళ్ళీ వెనక్కి తేగలిగితే చాలా డబ్బు మన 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 దేశం నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అట్లీస్ట్ మన రాష్ట్రాన్ని మనం తెచ్చుకోగలిగితే మన దేశాన్ని ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది. భయపడి కూడా పంపించేసే వాళ్ళు చాలామంది ఉంటారు. దీనికోసం తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కృషి చేయాలి. అలాగే నారా లోకేష్ గారు కూడా ఒక ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రభుత్వం వచ్చింది, మీ వల్ల ఉద్యోగాలు ఎంతోమంది హ్యాపీగా ఉంటారనే ఉద్దేశంతో నేను మీకు ఈ వివరాలు అందజేస్తున్నాను. నాకు తెలుగుదేశం పార్టీ అయినా నారా చంద్రబాబు నాయుడు గారి విధానాలన్నా చాలా ఇష్టం. ఆయన గౌరవిస్తాను. ఆయన వెంట ఎన్నోసార్లు పాదయాత్రలో తిరిగాను. ఆయన ఫ్రీ మెడికల్ క్యాంపుల్లో కూడా నేను కూర్చోవడం జరిగింది. ఆయన మాకు ఎంతో ఆదర్శం.
ఆయన అలిపెరగని పని రాక్షసుడు. ఆయనకి ప్రతిదీ ప్రక్షాళన చేసి సరిచేయడం ఆయనకి తెలుసు. ఆయన దీనిలో ఇవి కూడా సరైతాయని మరొకసారి కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దయచేసి ఈ విషయాన్ని మీరు లాగేయాలని నేను చాలా కోరుకుంటూ గట్టిగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.